దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్యని యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. మరదే రకంగా మీకందరికీ మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతున్న క్రీస్తు పరిచర్య అనుచరులకును దేవుని బిడ్డలకును ఈ 78వ స్వాతంత్ర దిన శుభాకాంక్షలని ప్రభు నామం పేరట నేను మీకు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఈ స్వాతంత్ర దినము రోజు మన దేశానికి స్వాతంత్రాన్ని అనుగ్రహించినటువంటి అనేక రకమైన దేశ పౌరులను మనం జ్ఞాపకం చేసుకుంటాం. మరి ప్రాణ త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. వారు మనకు భయంకరమైనటువంటి బానిసత్వంలో నుంచి విడుదల అనుగ్రహించిన రీతిని బట్టి మనము ప్రతి సంవత్సరమున ఈ ఇండిపెండెన్స్ డేని మనం జరుపుకుంటాం. జరుపుకుంటున్నప్పుడు వారి గురించి, వారు మనకు చేసినటువంటి ఆ మేలు ఉపకారాన్ని తలపోసుకుంటూ మనం అనేక సందర్భాల్లో దీన్ని గర్వకారణంగా చెప్పుకుంటూ మనము ముందుకు వెళ్తుంటాం. అది ఎంతైనా లాభదాయకమైనటువంటి విషయమే. ఆ దినాన వారు పోరాడుండకపోతే ఈ దినాన మనం ఇలా స్వాతంత్రంగా ఈ భారతదేశంలో తిరిగేవంటి వారము కాదు. మన భారతదేశం ఇంత అభివృద్ధి చెందేది కాదు. కాబట్టి వాళ్ళ త్యాగాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. మరి అదే రకంగా అక్కడ ఉన్నటువంటి బానిసత్వం నుంచి మనకు విడుదలను అనుగ్రహించిన వారిని మనం ప్రతిసారి జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. మరి ఈ దినాన నా ప్రశ్న ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి, ఓకే, మనము ఓ భయంకరమైనటువంటి బానిసత్వపు కాడి క్రింద నుంచి బయటికి రాగలిగినాం. ఈ దినాన లోక సంబంధంగా లోక ఆలోచనలో బంధింపబడి లోక అలవాట్లలో ఇరుక్కుపోయినటువంటి నీకు విడుదల కలిగిందా? నీకు స్వాతంత్రం కలిగిందా? ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించి నీకు, ప్రభువుని సొంత రక్షకుడుగా అంగీకరించి బాప్తిస్మం తీసుకొని కూడా ఇంకా లోక సంబంధంగా బ్రతుకుతున్న నీకు విడుదల కలిగిందా? మనం ఎందుకు ఆత్మ పరిశీలన చేసుకోకూడదు? ఈరోజు మన జీవితంలో మేలులను అనుగ్రహించి మన కోసము రక్తాన్ని కార్చి ఇదిగో మన కోసం ప్రాణం పెట్టిన యేసయ్య ప్రేమని, త్యాగాన్ని మనం ఎందుకు జ్ఞాపకం చేసుకోకూడదు ఈరోజు? ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ పరిస్థితుల్లో గుండా ఈ వాక్యాన్ని వింటున్నావో ఓసారి నీ ఆత్మ పరిశీలన చేసుకో. ప్రభు దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండునని వాక్యం సెలవించినట్లు, ప్రభు ఆత్మ ఎక్కడుంటుందో అక్కడ స్వతంత్రం ఉంటుందని సెలవిచ్చినట్లు, దేవుడు ఓ భయంకరమైనటువంటి చీకటి బానిసత్వంలో నుంచి నిన్ను విడిపించి తనని రాజ్యానికి నిన్ను వారసునిగా వారసురాలుగా చేసుకోవాలని ప్రయత్నిస్తున్న ప్రయత్నంలో ఆయన ప్రాణాలు సైతం కూడా ఆయన విడిచిపెట్టి ఆయన ప్రేమను మొత్తం కనపరిచాడు. మరి ఈ దినాన ఆయన ప్రేమను రుచి చూచిన నీవు, ఆయన నీకు ఏ మేలు చేశాడో గుర్తెరిగిన నీవు పాప బంధకాల నుంచి విడుదల పొంది స్వాతంత్రంగా ప్రభు కోసం బ్రతకగలుగుతున్నావా? ఓవేళ బ్రతకగలిగినట్లయితే నీ జీవితం ఇంకా ఆశీర్వదింపబడి ఉంది. ఓవేళ నువ్వు ఇంకా అటువంటి నిర్ణయం తీసుకోకపోతే ఇదే నీకు అనుకూలమైన సమయం.
ఎలాగైతే నువ్వు ఈ దేశంలో మనకు స్వతంత్రాన్ని అనుగ్రహించిన పౌరులను జ్ఞాపకం చేసుకుంటూ ముందుకెళ్తున్నావో, క్రైస్తవత్వంలోకి ప్రవేశించిన నీవు క్రీస్తును అనుసరించి బ్రతకాలని ఎందుకు ప్రయత్నం చేయకూడదు? ఒకవేళ ప్రయత్నం చేయాలన్న ఆలోచన నుండి వెనక్కు తీస్తున్నావా? అనేక సందర్భాలలో దేవుని వాక్యం ఈ దినం నిన్ను హెచ్చరిస్తుంది. ఎందుకు నేను ఈ మాటలు పలుకుతున్నానంటే, అనేక సందర్భాల్లో మన జీవితాల్లో మనకంటూ ఒక స్వాతంత్ర్యాన్ని అనుగ్రహించినటువంటి వ్యక్తులు మనం జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళ్తాం. కానీ క్రైస్తవత్వంలో పౌరులను జ్ఞాపకం చేసుకోవడం తప్పని నేను అన్నాను, కానీ మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన ఇంకొక విషయం కూడా ఏంటి అని అంటే, మన బంధకాల నుంచి, మన పాప సంకళ్ళ నుంచి స్వాతంత్రాన్ని మనకు అనుగ్రహించినటువంటి దేవుణ్ణి మనము జ్ఞాపకం చేసుకుంటున్నామా లేదా అన్న ఒక విషయాన్ని ఈ దినాన మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మీరు జ్ఞాపకం చేసుకుంటున్నట్లయితే ఆ బంధకాల నుంచి మీకు సంపూర్ణమైన విడుదల అనుగ్రహించిన యేసు వైపు చూచి, ఇదిగో మీ బంధకాల నుంచి మీరు విడుదల పొందగలిగితే అప్పుడు మీరు పరిపూర్ణ స్వాతంత్ర్యంలోకి ప్రవేశించిన వారు అవుతారు. లేదా ఇంకా మీరు ఆ బంధకాల కాడి క్రింద బతుకుతూ భయంకరమైనటువంటి వ్యసనాలకు లోనై కుటుంబ జీవితాల్ని నాశనం చేసుకుంటూ బ్రతుకుతున్నట్లయితే ప్రభువు ఈ దినాన మీకు అనుగ్రహిస్తున్నటువంటి ఒక గొప్ప మేలైన విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. అనేక సందర్భాలు మన జీవితంలో ఇటువంటి ఇండిపెండెన్స్ డేస్ వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. కానీ రక్షణ దినం అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసు ప్రభు వారు తన రాజ్యంతో ఆయన వచ్చినప్పుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవాలి అని అంటే మనము మన పాపము అనే ఈ కాడి క్రింద నుండి విడుదల పొందాలి. ఈ లోక సంబంధమైన ఆలోచనల నుంచి విడుదల పొందాలి. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగానైనా ఏ బంధకాల చేత బంధింపబడి ఉన్నామో మనం ఎందుకు స్వపరిశీలన చేసుకోకూడదు? ఆత్మీయ బంధకాల నుండి మనలను స్వతంత్రులను చేయగలిగినది ఏదైనా ఉందని అంటే అది సత్యమే. సత్యము మనలను స్వతంత్రులను చేస్తుందని యోహాను సువార్త 8వ అధ్యాయము 32వ వచనములో ఉంటుంది. ఆ సత్యం ఏంటి అనగా ఆయన వాక్యమే సత్యము. సత్యమై ఉన్న వాక్యము మనలను దేని నుండి స్వతంత్రులను చేస్తుందంటే పాప బంధకాల నుండి మనల్ని విడిపించి స్వతంత్రులను చేస్తుంది. ఈ దినాన నువ్వు విడిపింపబడ్డావా? ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నా ఒక ప్రశ్న, ఈ దినాన నువ్వు విడిపింపబడి ఉన్నావా? ఇప్పటికీ ఆత్మీయ బంధకాల నుండి విడిపింపబడితే నీ జీవితం ధన్యం. అయితే ఒక మాట, లెక్కలేనంత మంది నశించిపోతుండగా వారిని గూర్చిన భారం నీకుందా? నీ బాధ్యత నీకు గుర్తుందా? జాన్ హైడ్ అనే ఒక వ్యక్తి ఇంగ్లాండ్ నుండి ఇండియాకు మిషనరీగా వచ్చి ప్రసవ వేదనతో ఇండియా రక్షణ కొరకు ప్రార్థించేవాడట తెలుసా? అతని మోకాళ్ల ప్రార్థనతో ఆయన వేసుకున్నటువంటి ప్యాంటుకు రంధ్రాలు పడేవి. అతని భారభరితమైన ప్రార్థనకు ఎడమ పక్కన ఉండవలసినట్టు గుండె సహితము మధ్యలోకి చేరిందట.
చూడండి, దేవుడు అతని జీవితంలో పెట్టినటువంటి భారం, అనేక రకమైన మారు మనసు పొందాలి, ఇదిగో అనేక రకమైనటువంటి వారు విడిపింపబడాలి, పాపము నుండి వాళ్ళకి స్వతంత్రం కలగాలి, వాళ్ళు నిత్య జీవానికి వారసులు అవ్వాలి అని ఆయన చేసినటువంటి ప్రార్థన వల్ల ఆయన గుండె ఎడమ పక్కన ఉండవలసింది మధ్య భాగంలోకి వచ్చిందంటే ఆ దాసుడు ఎంతగా నలిగిపోయి ప్రార్థన చేస్తుంటాడో ఒకసారి ఆలోచించండి. ప్రభువు ఆత్మలను ఇవ్వలేకుంటే నా ఆత్మను తీసుకో అంటూ రోధించేవాడట ఆయన. ఆయనకే అంత భారం ఉంటే ఒక భారతీయునిగా మనకెంత ఉండాలి? దేశ రక్షణ కోసం ప్రార్థన చేసే ప్రార్థనల యోధులుగా మనం మారాలా లేదా? అది నువ్వే ఎందుకు కాకూడదు? దేవుని కోసం, దేవుని రాజ్యం కోసం అనేక మంది మారు మనసు పొందాలి, రక్షణ పొందాలని ప్రార్థించేవారుగా నువ్వు ఎందుకు మారకూడదు? కనీసం ఈ రోజైనా నీ దేశం కోసం ప్రభు పాదాల చింత ప్రార్థించగలుగుతావా? ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాన మనమందరం కలిసి దేవుణ్ణి ఆరాధించబోతున్నాం. మీరు ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో మీరు అందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, మీకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కనుక ఉన్నట్లయితే అందులో క్రీస్తు పరిచర్య అని టైప్ చేయండి, మన లోగో వస్తుంది, అందులోకి జాయిన్ అయిపోండి. నేను ఒక 2 గంటలు 3 ఆ ప్రాంతంలో ఖచ్చితంగా లైవ్ కార్యక్రమానికి నేను ఇన్స్టాగ్రామ్లో వస్తాను. నేను ముఖాముఖిగా మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఇది నాన్న, మీరు ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యాన్ని వింటున్నారో దయచేసి అందరూ కూడా మీ ఆ సమయంలోకి అవైలబుల్లోకి రావాల్సిందిగా ప్రభు నామం పేరిట ప్రభు దాసుడిగా నేను మిమ్మల్ని మనం చేసుకుంటున్నాను. నా ప్రియ స్నేహితులారా, ప్రియ దేవుని బిడ్డలారా, అమ్మలారా, అక్కలారా, అన్నలారా, చెల్లెలారా, బైబిల్ చెబుతుంది దేశం కోసం, అధికారుల కోసం, నాయకుల కోసం మీరు ప్రార్థించండి అని. నిజ క్రైస్తవుడు ఎప్పుడు దేశ క్షేమం కోసం పని చేస్తూనే ఉంటాడు, ప్రార్థిస్తూనే ఉంటాడు. కాబట్టి ఈ వాక్యాన్ని మీరు వింటున్నటువంటి ప్రతి బిడ్డ నీ దేశం కోసం ఇది నన్ను మోకరించి ప్రార్థించి. అనేక రకమంది నశించిపోతున్నారు, వాటి గురించి ప్రార్థించి. అక్కడక్కడ భయంకరమైనటువంటి ఉపద్రవకరమైనటువంటి పరిస్థితులు, మనుషులని మరణానికి అప్పచెప్పేటువంటి మారణ హోమాలు నడుస్తున్నాయి కొన్ని కొన్ని దేశాలలో. భయంకరమైనటువంటి విచ్ఛిన్నంగా పాపాలు విపరీతమైపోతున్నాయి. చిన్నలని పెద్దలని లేకుండా ఆడవారి మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. రోడ్డు యాక్సిడెంట్లో మరణిస్తున్నారు. యవ్వన బిడ్డలైతే సూసైడల్స్ వల్ల మరణిస్తున్నారు. భయంకరమైనటువంటి డ్రగ్స్కి బానిసైపోయి బతుకుతుంటున్నారు. వాళ్ళకి వీటన్నిటి నుంచి విడుదల అనుగ్రహించగలిగింది నీ ప్రార్థన. నువ్వు మామూలుడు కాదు మోకరిస్తే దేశాన్ని తలకిందులు చేసేవాళ్ళు వింటున్నారు ఈ వాక్యాన్ని. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఈ దినాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సిన దేవుని సన్నిధిలో మీరు మోకరించి ప్రార్థించగలగాలి. ఆయన సన్నిధిలో మీరు మోకరించి గోజారగలగాలి మీ దేశం కోసం. ఖచ్చితంగా దేవుడు అద్భుత కార్యాలను చేయబోతున్నాడు. అటువంటి కృపా సమాధానం ప్రతి ఒక్కరి మీద దేవుడు అనుగ్రహించి దేశంలో శాంతిని ఇదిగో మీ ద్వారానే నెలకొల్పులాగానే మిమ్మల్ని నిలబెట్టాలన్నదే నా ప్రార్థన.
క్రీస్తు పరిచర్యను అనుసరిస్తున్న ఎంతమంది బిడ్డలు వాళ్ళు నులువెచ్చని స్టేట్లో ఉండకూడదు నాన్న. మీలో నుంచి ప్రవక్తలు రావాలి, మీలో నుండి ఏలియాలు ఎలీషాలు బయలుదేరాలి. మీలో దేశాన్ని తలక్రిందులు చేసే వాళ్ళు ఉండాలి. ప్రభు నామం పేరట ప్రభు దాసుడిగా నేను ప్రకటిస్తున్నాను. ఎంతమంది దినాన్ని ఈ వాగ్దానాన్ని స్వీకరిస్తున్నారో మీరందరూ కూడా నిర్ణయం తీసుకోండి. దేవుని కోసం ప్రార్థించడానికి, దేశం కోసం ప్రార్థించడానికి, దేవుని దగ్గర పాదాల చెంత ఏడవడానికి అటువంటి కృపా బలాన్ని దేవుడు ఈ దినాన్ని మీకు అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. నీ అనాది సంకల్పంలోనైనా ఈ దినాన్ని మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఎంతమంది బిడ్డ అయితే ప్రభానైనా ఈ దిన ప్రభాని వాగ్దానాన్ని స్వీకరిస్తూ ముందుకు వస్తున్నారో ప్రభాన, దేశం కోసం ప్రభాన ప్రార్థించడానికి, కేవలం వారికి స్వప్రయోజనాల కోసం ప్రార్థన చేయకుండా దేశంలో ఉన్న అనేక రకమైన వారి కోసం ప్రార్థన చేయాలని ఎంతమంది ముందుకు వస్తున్నారు బిడ్డలందరినీ ఈ దినాన్ని దర్శించమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డలు కలుగుతున్నటువంటి సకల విధమైన పరిస్థితుల నుంచి విడుదలను అనుగ్రహించండి. పాప వేచల నుండి, పాప ఆలోచనల నుండి విడుదలను అనుగ్రహించండి. సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన జన్మదినాలు, వివాహ దినాలు ఎంతమంది బిడ్డలు అయితే జరుపుకుంటున్నారో వారి తల మీదకి మెండైన ఆశీర్వాదం వచ్చునుగాక. ఎక్కడెక్కడైతే స్వాతంత్ర ఉత్సవాలు జరుగుతున్నాయో అక్కడ ఎక్కడ అల్లర్లను కొట్లాటలను లేకుండా ప్రభావైన శాంతియుతంగా జరుగులాగిన ప్రభావైన దేవాన్ని నీ అదుపులోకి తీసుకోమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డ కూడా ప్రభావైన దేశం కోసం, దేశంలో ఉన్న ప్రజల కోసం, జరుగుతున్నటువంటి పరిస్థితుల కోసం కన్నీరు విడిచి ప్రార్థించేవారుగా, మారు మనసు పొందేవారుగా ప్రభావ ప్రతి బిడ్డలు ఆయుత్తపడుదురుగాక. ఎంతమంది బిడ్డలైతే ప్రభావ ఈ దినాన ప్రభావనైనా ఇదిగో ఒక రకమైనటువంటి డిప్రెషన్ స్టేట్లో ఉన్నారు, ఆ బిడ్డలకి అందరికీ సమాధానాన్ని అనుగ్రహించి సంతోషాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. పాప పేచల నుంచి విడుదలను అనుగ్రహించండి, ఆలోచనల నుంచి, కట్టడల నుంచి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన ఆయా ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి క్షేమకరమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. విదేశాల్లో ఉండి మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డల కుటుంబ జీవితాల్లో ఒక మండైన ఆశీర్వాదకరమైనటువంటి వర్తమానాలని ప్రభావన సూచనలు నువ్వు కనపరచమని ప్రార్థిస్తున్నాం. మా ప్రియ బిడ్డల అనారోగ్య పరిస్థితులు ఎంతమందినో పరిపూర్ణమైన స్వస్థత ఇప్పుడు బిడ్డలకి కలుగునుగాక. నజరేయుడైనటువంటి యేసు నామంలో అప్పుల బాధల్లో, బంధకాలలో, ఇరుకులలో, ఇబ్బందుల్లో, కన్నీటిలో ఉన్న బిడ్డలకి సమాధానాన్ని, స్వాతంత్రాన్ని ఈ దినాన వాటి నుంచి విడుదలను అనుగ్రహించి బిడ్డల్ని ఉన్నత స్థాయిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం. సకల విధమైనటువంటి పరిస్థితులు నీ చేతులకి అప్పచెప్తున్నాం. బిడ్డల కుటుంబాలు నీ చేతులకి అప్పచెప్తున్నాం. నీ ఆధీనంలో ప్రతి ఒక్కటి ఉన్నాయని మేము విశ్వసించి నమ్ముతున్నాం ప్రభా. నీ సహాయాన్ని అనుగ్రహించి దినమంతా మాకు చాలా దేవుడుగా ఉండి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపం అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, amen, amen, amen. Praise Lord. May God bless you all. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, 2 గంటలకు మీరు అవైలబుల్కి వచ్చేసేయండి. నేను ఖచ్చితంగా 2 గంటలకు మధ్యాహ్నం పూట మీతో అందరితో మాట్లాడతాను. ఇన్స్టాగ్రామ్ లైవ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి, ఓకేనా? ప్రతి ఒక్కరు మనందరం కలిసి దేవుని స్తుతించి ఆరాధించేవారుగా ఉండాలి. అటువంటి కృప దేవుడు మనకు అందరికీ అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్.